అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లు న్యూస్లో భాగంగా సమావేశంలో సంచలనం, ఇక నుంచి మినిమం పెన్షన్ అయితే ఏడు వేల ఐదు వందలు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ కింద ప్రైవేట్ రంగ ఉద్యోగులు తమ కనీస పెన్షన్ను పెంచాలని చాలా కాలంగా డిమాండ్ అయితే చేస్తున్నారండి. అయితే రెండు వేల పద్నాలుగు నుండి కూడా నెలకు మినిమం పెన్షన్ అయితే వెయ్యి రూపాయలుగా ఉంది. ఈపీఎఫ్ సభ్యులు తమ ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం ప్రావిడెంట్ ఫండ్కు జమ చేస్తారు. యజమానులకి సహకారానికి సమానంగా ఉంటారు. సో యజమాని వాటాలో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఉద్యోగుల పెన్షన్ పథకానికి కేటాయించగా మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఈపీఎఫ్ పథకానికి వెళ్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్కు ముందు ఈపీఎస్ నైంటీ ఫైవ్ పదవీ విరమణ చేసిన వారి ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయల కనీస పెన్షను, డిఎన్ఎస్ అలవెన్స్ అనే వారి దీర్ఘకాల డిమాండ్ కోసం ఒత్తిడి తెచ్చింది. అయితే వారి డిమాండ్లను సానుభూతితో పరిశీలిస్తామని ఆర్థిక మంత్రి హామీ ఇచ్చారని ఈపీఎస్ నైంటీ ఫైవ్ జాతీయ ఆందోళన కమిటీ పేర్కొంది. అయితే కనీస పెన్షన్ను వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచాలని, పదవీ విరమణ చేసిన వారికి జీవిత భాగస్వాములకు డిఏ ప్రయోజనాలు, ఉచిత వైద్య చికిత్సతో పాటుగా పెన్షనర్లు ఏడు ఎనిమిది సంవత్సరాలుగా డిమాండ్ అయితే చేస్తున్నారు. అయితే సిబిటి సమావేశానికి సంబంధించి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రావిడెంట్ ఫండ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను ఖరారు చేయడానికి ఈపీఎఫ్ఓ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే మరొక ఫోర్ డేస్లోనే సమావేశం కాబోతున్నందున పెన్షన్ సవరణ డిమాండ్ ప్రాముఖ్యతను సంతరించుకుంది. వడ్డీ రేటు చర్చలు కీలకమైన అయినప్పటికీ పెన్షన్ పెంపుదల అంశం చర్చనీయాంశంగా ఉంటుందని భావిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా పెన్షనర్లు, ఉద్యోగ సంఘాలు ప్రస్తుత పెన్షన్ పథకాన్ని విమర్శిస్తున్నాయి. ముఖ్యంగా దాదాపు నాలుగు దశాబ్దాలుగా ఈ నిధికి విరాళాలు అందిస్తున్న వారికి నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ సరిపోద్దని వారు వాదిస్తున్నారు. పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకుని సుదీర్ఘకాలంగా మినిమం పెన్షన్ పెంచాలనే డిమాండ్ పెన్షన్దారులు చేస్తున్నారు. లక్షలాది మంది పదవీ విరమణ చేసిన వారి పెన్షన్ ప్రయోజనాల భవిష్యత్తు నిర్ణయించే రాబోయే సిబిటి సమావేశంపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది.